హలో అండి, ఇప్పుడు వచ్చేసి వైజాగ్ to అరకు వెళ్ళే ట్రైన్లో ఉన్నాము. ఇది విస్టాడోమ్ కోచ్. ఈ కోచ్ స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మనం కూర్చున్న చైర్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా రొటేట్ అవుతుంది. ఆ మిర్రర్ సైడ్ వ్యూ అనేది అవి పర్ఫెక్ట్గా చూడడానికి. నిజానికి ఈ ట్రైన్ గురించి చెప్పిన తర్వాత నేను భలే థ్రిల్ ఫీల్ అయ్యాను. సో ఇందులో బుక్ చేసుకున్నాము టికెట్ అయితే. ఇక్కడ చూడండి, మన సీట్ అయితే ఆల్రెడీ తిప్పేశాను మిర్రర్ని ఫేసింగ్ చేసేస్తూ. మన ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈ కంప్లీట్ గ్రీనరీలో ఉంటుంది జర్నీ అంతా. వైజాగ్ to అరకు వచ్చేసి మనకు 4 అవర్స్ టైం పడుతుంది. ఎవ్రీడే వచ్చేసి మార్నింగ్ 6:30కి వైజాగ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎవ్రీడే ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా కంప్లీట్గా మనం జర్నీ అనేది ఫీల్ కావచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా ఈ train journey చేయండి. ఇది లైఫ్లో ఒక మెమరబుల్ మూమెంట్గా అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీరు నేచర్ లవర్ అయ్యి ఉంటే మాత్రం ఇక పీక్స్లో ఉంటుంది. కంప్లీట్ గ్రీనరీ, కొండల మధ్యలో వెళ్తుంటాము. మీరు వెళ్ళాలి అనుకుంటే మాత్రం మాన్సూన్లో కానీ వింటర్లో కానీ వెళ్ళండి. ఈ కొండల మధ్య వెళ్తుంటే ఇదంతా ఫాగ్ తోటి నిండి ఎలా అంటే మేఘాలలో నుంచి వెళ్తున్న ఫీలింగ్ కలుగుతుంది. యాక్చువల్లీ ట్రైన్ 6:30కి స్టార్ట్ అయినా కూడా కొంచెం ఎండ పడుతుంది కాబట్టి మనకు ఆ ఫాగ్ అదంతా కొంచెం కొంచెం పోయింది. బట్ మధ్యలో మధ్యలో ఇంకా వస్తుంది అన్నట్టు. చాలాసేపు కూర్చోలేదు మేమైతే. సిరి నేను వచ్చేసి దాదాపు ఫుట్ బోర్డింగే చూసాము. అసలు సీన్స్ అయితే కొన్ని మైండ్ బ్లోయింగ్ అనిపిస్తాయి. ట్రైన్కి వన్ సైడ్ వచ్చేసి కంప్లీట్ లోయలు, కొండలు అట్లా కనిపిస్తాయి. ఇంకో సైడ్ వచ్చేసి మనకు వాటర్ ఫాల్స్ అవి ఉంటాయి. ఇప్పుడు మనం ఒక టన్నెల్లో వెళ్తున్నాము. ఇలాంటి టన్నెల్స్ వచ్చేసి మన కంప్లీట్ జర్నీలో 50+ టన్నెల్స్ ఉంటాయి. అండ్ మధ్యలో మధ్యలో వచ్చే వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ ఉంది చూసారా? కొన్ని కొన్ని వాటర్ ఫాల్స్ అయితే మనం తీద్దాం అనుకునే గ్యాప్లోనే వెళ్ళిపోతాయి. కానీ భలే అనిపించింది. మేము వచ్చేసి ఇప్పుడు వైజాగ్ to అరకు వెళ్ళిన తర్వాత అక్కడ ప్లేసెస్ చూడడానికి ధీరజ్ అని ఫ్రెండ్ను మా ఫ్రెండ్ పరిచయం చేశారు. తను టూర్స్ అండ్ ట్రావెల్స్ పెట్టుకున్నారని. అసలు బ్రదర్ ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే ఫ్యామిలీతో కలిసి ట్రావెల్ చేసినట్టే అనిపించింది. నిజానికి మనం ఇలాంటి ఇలాంటి లొకేషన్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళినప్పుడు మనతో ట్రావెల్ చేసే పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పర్ఫెక్ట్గా లేరనుకోండి, దాని ఇంపాక్ట్ అయితే జర్నీ మీద చచ్చినట్టు ఉంటుంది. కానీ బ్రదర్ అయితే ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము లొకేషను. అంత పొలైట్గా ఉన్నారు, ప్రతి లొకేషన్ గురించి మంచిగా చెప్పారు. మేము ట్రైన్ దిగిన దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ మమ్మల్ని పంపించే వరకు అన్నీ పర్ఫెక్ట్గా చేసుకున్నారు. ఇంకా ఏంటంటే మేము చూడాల్సిన లొకేషన్స్ కంటే ఇంకెక్కువ చూసాము. నిజానికి మా ఎంతూజియాజం చూసి తను కూడా చాలా భలే ఎంజాయ్ చేశాడంట. తను కూడా చెప్పాడు. తన డీటెయిల్స్ వచ్చేసి మీకు లాస్ట్లో షేర్ చేస్తాను. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే తనకి కాల్ చేయండి, అన్నీ తనే చూసుకుంటాడు. బడ్జెట్ కూడా వెరీ రీజనబుల్ అంటే రీజనబుల్ ఉంటుంది.
ఇంకా చూడండి ఇక్కడ కొండలు వచ్చేసి ఇప్పుడు దూరంగా మనకు ఫాగ్ అవి కనిపిస్తుంది కదా, అదే వింటర్లో అయితే ఇంకా ఎక్కువ కనిపిస్తుంది, భలే ఉంటుంది. లైఫ్లో ఒక్కసారైనా ఈ train journey ఎక్స్పీరియన్స్ చేయాలండి. మా ఫ్రెండ్ చెప్తే ఏదో అనుకున్నా కానీ మైండ్ బ్లోయింగ్ అసలు, ప్రతి సీన్ అసలు ఎక్స్ట్రాడినరీ అనిపించింది. చూడండి అసలు ఒక్కొక్క లొకేషన్, ఇంకా చాలా లొకేషన్స్లో ఇప్పుడు మనం తీస్తుంటేనే కొన్ని ఏంటంటే ఇవి వాటర్ ఫాల్స్ వెళ్ళిపోయాయి. కొన్ని కొన్ని టన్నెల్స్ దగ్గర సిరి నేను వచ్చేసి ఇట్లా ఫుట్ బోర్డింగ్లో ఇట్లా సెల్ఫీ వీడియోస్ తీసుకున్నాము. లొకేషన్ అయితే అమ్మో 4 అవర్స్ జర్నీ అనే ఫీలింగ్ మీకు అస్సలు ఎక్కడా కలగదు. అసలు ఇంత తొందరగా అయిపోయింది ఏందని అనిపిస్తుంది, అంత ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ వచ్చేసి ఇప్పుడు మనం ఒకవేళ వాటర్ ఫాల్స్ చూడాలనుకున్న వాళ్ళు టన్నెల్స్ దాటిన తర్వాతనే దాదాపు ఇంచుమించు దగ్గర దగ్గరనే ఉంటాయి వాటర్ ఫాల్స్. అట్లా చూడండి, మేమైతే కొన్ని కొన్ని క్యాప్చర్ చేసాము, అవి కూడా ఈ వీడియోలో ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎంత అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్. ఇక్కడ ఒకటి చిన్నది ఉంది. అండ్ మనం చాలాసేపు ఇక జర్నీ చేసిన తర్వాత మనకు ఒక స్టాప్ వచ్చేసింది. ఇక్కడ టూరిస్టులు చాలామంది ఉన్నారు. ఇది ఏదో ప్లేస్ కాదు, బొర్రా గుహలు. మనం ఇక్కడ దిగట్లేదు, మనం నెక్స్ట్ స్టాప్కి వెళ్తాము. araku వచ్చేసాము. యాక్చువల్లీ ఇది araku కాదు, ఇది ఒక అద్భుతం అసలు, ఆ రేంజ్లో ఉంది.